Seven and a half, eight years is not a joke. Only those people who go through this, only those people who actually have the tenacity, have the audacity, and also have the ability, most importantly, to be able to serve mankind are here. So I truly appreciate what you have gone through. I truly appreciate your hard work. But there is a long road ahead. This is just the beginning, I think it was mentioned. This is just the beginning. Dr. Surinari. Hello. Hello. మెడికల్ కాలేజ్లో ఈ గ్రాడ్యుయేషన్ డోను డేలో గ్రాడ్యుయేషన్ డేలో వారి చేతుల మీద సరిపడిస్తుంది కాబట్టి సో చాలా సంతోషమైన దినం కేసీఆర్ గారు గాడ్ ఆఫ్ ద తెలంగాణ అయితే ద ఫ్యూచర్ ఆఫ్ ద తెలంగాణ కేటీ రామారావు గారికి మనస్ఫూర్తిగా వారికి అభినందన నా సహచర శాసనసభ్యులు గౌరవనీయులు సంజయ్ గారికి గౌరవనీయులు సెక్రటరీ ఆఫ్ జలమ మెడికల్ కాలేజ్ మా అన్న సూర్యనారెడ్డి గారికి గౌరవనీయులు మీకు మాకు అందరికీ అభిమానంగా ఆప్యాయతగా పిలుచుకున్న మా యొక్క అనిత మేడం గారికి గౌరవనీయులు హసీం సార్ గారికి రామకృష్ణ గారు గారికి ద టీమ్ ఆఫ్ ద చెల్మెడ్ అందరికీ కూడా మీ అందరికీ అభినందనలు మీ అందరికీ కూడా కంగ్రాలులేషన్స్ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆ రోజు గుర్తుంటుంది గుర్తున్నది మా పాప ఇంటర్మీడియట్ అయిన తర్వాత కౌన్సిలింగ్లో నేను కూడా మా ఫ్యామిలీతో మా వైఫ్ తోటి నేను కూడా మా పాపతో కౌన్సిలింగ్ వెళ్ళాను హైదరాబాద్ చాలా వరకు కూడా హైదరాబాద్లో చదువుకోవాలి కరీంనగర్ వాళ్ళు అని చెప్పి మెడికల్ కాలేజ్ కరీంనగర్ మెడికల్ కాలేజ్ నుంచి కరీంనగర్ నుంచి హైదరాబాద్ చదువుకొని కోరుకుంటారు కానీ ఆ రోజు మేమందరం కూడా గొట్టె సైడ్ చేసుకున్నాం హైదరాబాద్లో కూడా సెలెక్టెడ్ చెల్లిమిడ కాలేజ్ ఆరోజు చాలా మంది హైదరాబాద్ సెలెక్ట్ చేసుకుంటారు కానీ మరి అప్పుడే మరి ఎలక్షన్లలో నా మీద ఓడిపోయిన చెల్లిమెడో మన కాలేజీలో ఉంటే సేఫేనా అనుకున్నా కానీ ఆ నమ్మకం నాకుంది వాళ్ళ ఫ్యామిలీ నమ్మకం ఉంది సో ఐ ట్రస్టెడ్ అందుకే మేము అందరుగా సింగిల్ పేరు మీద చెల్లిమెడలో ఐ జాయిన్ మై బేబీ మై డాటర్ ఇంటో చలిమెడ కాలేజ్ దట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఐ హావ్ దట్ ఆఫ్ ట్రస్ట్ ఐ అన్ హలి కాలేజ్ ఎందుకంటే చదివించిన తర్వాత కూడా చూశాను ఇట్స్ ఎ గుడ్ అడ్మినిస్ట్రేటర్ అండ్ టఫ్ అడ్మినిస్ట్రేటర్ ఎక్కడ కూడా ఇంత విడంగా టఫ్ అడ్మినిస్ట్రేటర్ ఒకరికి ఒకరు అనిత మేడని ఫోన్ చేస్తే మాట్లాడుతుంది తప్పకనే ఇక్కడ పని అయితే చేయదు అది ఎందుకంటే రూల్స్ వ్యతిరేకంగా అడ్మినిస్ట్రేషన్ వ్యతిరేకంగా చేయలేకపోతుంది ఈ సూర్యనారాయణ సూర్యనారెడ్డి గారు సో వీళ్ళందరూ కూడా ఆ డైరెక్షన్ ఆఫ్ ద మళ్ళీ అచ్చన్న డైరెక్షన్లో ఎంత టఫ్గా ఉన్నది కాబట్టి ఈరోజు తెలంగాణలో ఒక గొప్ప పేరు సంపాదించుకుంది చలిమిన మెడికల్ కాలేజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ కాలేజ్ సో ఈ కాలేజ్ నుంచి పాస్ అయిపోతే డెఫినెట్ సమాజం కూడా యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి ఈరోజు మా పాపతో పాటు ఎంతోమంది తల్లిదండ్రుల పాపలు కూడా ఈరోజు గ్రాడ్యుయేషన్ డే చేసుకున్నందుకు వాళ్ళందరూ కూడా పాటు సర్టిఫికెట్ ఇచ్చుకున్నందుకు ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ మే గాడ్ బ్లెస్ యూ ఫర్ ది బ్రైట్ ఫ్యూచర్ చాలా సంతోషం ఒక్క నిమిషం మా పొలిటికల్లో చెప్తాం ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా ప్రపంచమంతా కూడా తెలంగాణ వైపు చూసే పరిస్థితికి వచ్చింది ద క్వాలిటీ ఎడ్యుకేషన్ తెలంగాణ ఇందు జస్ట్ బికాస్ ఆఫ్ ద కేసీఆర్ గారు ఎప్పుడైతే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించిండో అప్పుడే ఈ విద్యార్థులు అందరూ ఏదో వేరే దేశాలకు చదువుకోకూడదు ఇక్కడే క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలని చెప్పేసి గొప్పగా మెడికల్ కాలేజీలు ఇచ్చిన ఘనత ఆ రోజు కేసీఆర్ గారు దాన్ని పాటించిన ఘనత కూడా కేటీ రామరు అందుకే ప్రపంచంలోనే ఈరోజు తెలంగాణ వైపు చూస్తున్న క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చింది తెలంగాణ ద గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేసుకున్నాం అందుకే ఈరోజు తెలంగాణ అనేది మెడికల్ హబ్గా ఉన్నది సో అందుకే మీ అందరు కూడా అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను రెండోది రెండు వేల పంతొమ్మిదో బ్యాచ్ అనేది ఒక కొత్త ప్రొసీజర్ తోటి కొత్త కోర్సెస్ తోటి టఫ్గా తయారైంది సబ్జెక్ట్స్ నాకు తెలిసి నేను వరకు కూడా చాలా కష్టపడచ్చు గతంలో కన్నా ఎంబీబీఎస్ చాలా టఫ్గా మార్చాడు టూ థౌసండ్ నైన్టీన్ తర్వాత ఎవరైతే మీకు చదువుకొని పాస్ అవుతున్నారో మీరు అద్భుతంగా చదువు పాస్ అయిన పరిస్థితి కనబడుతుంది మీకు ఎందుకంటే గతంలో కన్నా చాలా టఫ్ అవుతుంది చదువులో కూడా ముఖ్యంగా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ బ్యాచ్ మాత్రము కరోనాల్లో ఫీజ్ చేయడం జరిగింది గుడ్ ఎక్స్పీరియన్స్ టఫ్ ఎక్స్పీరియన్స్ చాలా ఎక్స్పీరియన్స్గా మీరు నిలబట్టి సో మీ అందరి కూడా రేపు రాబోయే కాలంలో ఒక మంచి భవిష్యత్ ఎందుకంటే ఇది ఒక పవిత్రమైన వృత్తి భగవంతుడు అందరికీ అందిస్తాడు కానీ కొందరికి మాత్రమే మెడికల్ సీట్లు వస్తే సీట్ అంబాయిస్తాడు చాలామంది కూడా చూస్తాం చాలామంది నేను ఉండక ఎంతో మంది ఐఎస్ ఆఫీసర్తో చాలా మంది ఉండంగా గ్రూప్ అన్ ఆఫీసర్తో మాట్లాడతాం వాళ్ళ ఫస్ట్ అటెంప్ట్ ఎంబీబీఎస్ ట్రై చేస్తారు ఎంబీబీఎస్ రాకపోతే ఎందుకు అని చెప్పి మళ్ళీ సివిల్స్ రాస్తారు సివిల్స్ వస్తుంది కానీ ఎంబీబీస్ రాలేకపోతుంది అంటే ఎంబీబీఎస్ తీసుకోవడం అనేది చాలా టఫ్ ఉండదు కాబట్టి అందుకే మీరు గొప్పగా భవిష్యత్తులో మంచి డాక్టర్గా తీర్చిద్దాలని చెప్పి సో మీకు రాబోయే రాబోయేలో రెవల్యూషన్గా ఈరోజు మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెస్ ఉంది మీరు అందరూ ఆర్టిఫిషియల్ అంటే కనబడే దేవుడు డాక్టర్ ఒక కోటి రూపాయలు వరిస్తే సంతోషపడగాని వాని ప్రాణం నిలబడితే వాళ్ళ కళ్ళల్లో ఆనందమే మీ యొక్క ప్రొఫెషన్ కు తృప్తి కనబడుతుంది కాబట్టి అలాంటి తృప్తి మీరు పొందాలని చెప్పేసి మీ అన్న తల్లిదండ్రులకు మంచి పేరు దేవాలని చెప్పి వన్స్ అగైన్ ఐ విష్యూ ఆల్ బెస్ట్ గాడ్ రిసీవ్ ఫర్ థ్యాంక్ యూ